చూడండి ఫ్రెండ్స్, ఇవి గులాబ్ జాము కాయలు అన్నమాట. ఇగండి చూడండి, గుత్తు గుత్తులు పూస్తాయి పువ్వులైతే. కాయ అంతా బోల్డ్ కాయ వచ్చేసింది. ఇవి వైట్ గులాబ్ జామ్ అండి ఇవి. ఫ్రెండ్స్ చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
डेरा भी हम दो आदमी कोई रहे ना, एक आदमी तो बढ़िया प्रेमी तो।
ఇవ్వండి కాయలు అయితే బోల్డ్ కాయలు వస్తాయి. ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి.
అమ్మా బాగున్నావా?
బాగున్నాను. చూడండి ఇవ్వండి గులాబ్ జామ్ పువ్వు చూసారా ఎంత బాగుందో. ఇక చాలా ఉన్నాయి. ఇవ్వండి.